జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు, 16వ తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసే ఈ 15 రోజుల వ్యవధి కాలంలో, ఈ 16 రోజుల వ్యవధి కాలంలో వృషభ రాశి కలిగిన వారి యొక్క జాతకులకు, స్త్రీ పురుషులకి అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారి యొక్క గ్రహస్థితి ప్రభావము, గ్రహాల యొక్క సమ్మేళితమైనటువంటి అనుకూలత ప్రభావం బాగుండటం వలన కొన్ని గొప్ప గొప్ప కార్యక్రమానికి సంబంధించినటువంటి పనులకి ధైర్యంగా ముందడుగేసేటటువంటి ప్రయత్నాలు ఈ రాశి కలిగిన వారికి జరుగుతుంది. అలాగే వారి స్థితికి మించినటువంటి పని మీద, అంటే వారి స్థితికి మించిన పని కానీ, వారి ధైర్యానికి మించిన పని కానీ, స్తోమతకి మించినటువంటి కార్యక్రమాలు, బతుకు తెరువు సంబంధించిన పనుల మీద పట్టుదలతో ముందుకు పోవటము. ఇప్పుడు వారు ఏదైనా ఒక 10 రూపాయలు వస్తువును, ఒక భూమిని, ఒక స్థలాన్ని కొనుగోలు చేయాల్సినటువంటి స్తోమత ఉన్నవారు అది 50 రూపాయలు కూడినటువంటి వస్తువునైనా కానీ ధైర్యంతో కొనుగోలు చేయగలిగేటటువంటి కార్యక్రమాలు ఏర్పడటం జరుగుతాయి. ధైర్యమే వీరికి ధనలక్ష్మిలాగా కొన్ని పరిచయాలతో ఉన్నటువంటి మిత్రులతో స్నేహాలు కానీ, కొన్ని కాంట్రాక్టులు కానీ, కొన్ని ఒప్పందాలు కానీ, తర్వాత కొన్ని వ్యాపారానికి సంబంధించినటువంటి నిర్ణయాలు కానీ, ఉద్యోగంలో మీరు తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాలు కానీ, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు ఏ రకంగా ఏనాడు కూడా ఆలోచించని రీతిలో ఈ సమయకాలం ఎందు మీ ఆలోచనలు మంచిగా షార్ప్గా మొదలవటము, దానికి తగ్గట్టుగానే కొన్ని పరిచయ సహకారాలు కూడా మీకు అందటము, ధైర్యమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అందులో మీరు కాస్త ఎక్కువగా శ్రమపడి ముందుకు వెళ్ళేటటువంటి కార్యక్రమాలు కూడా ఈ సమయకాలం ఎందు మీకు తప్పకుండా జరుగుతాయి. కానీ ఈ మాసకాలంలో, ఈ అర్ధమాసకాలంలో సమయంలోనంతా కూడా మీకు ఎక్కువగా విశ్రాంతి తక్కువ, శ్రమతో కూడిన పనులు, ప్రయాణాలు, నిత్యం ఏదో ఒక ప్రయాణము, నిరంతరము ఎటో ఒకటి వైపున బతుకు తెరువుకు సంబంధించి మీ భవిష్యత్తుని జాడ, మీ ఉనికిని నిలబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏర్పడేటటువంటి మార్గాలు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతుంది. కాబట్టి కొన్ని శత్రువులతో ఉన్న వివాదాలని పరిష్కరించుకుంటారు.
గతంతో పాటు పోలిస్తే ఇప్పుడు వర్తమానంలో అంటే ఏదైతే మీకు జరుగుతున్న ప్రస్తుత భవిష్యత్తు కాలంలో కొన్ని మీలో మార్పులు, మీ ప్రవర్తన విధానాలను కూడా మీరు మార్చుకునే పరిస్థితులు జరుగుతాయి. సమాజంలో కొంత గౌరవ మర్యాదలు, పరువు ప్రఖ్యాతలు కూడా మీకు ఏర్పడేటటువంటి పరిస్థితి జరుగుతుంది. ముఖ్యంగా సమస్యలకి, గొడవలకి ప్రాధాన్యం కాకుండా మనశ్శాంతిగా బ్రతికేదానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు, కావాల్సినటువంటి ముందు ఫ్యూచర్లో మీరు మనశ్శాంతిగా జీవించడానికి కావాల్సిన స్నేహాలు, పరిస్థితులు, శత్రుత్వాలకు దూరము, చికాకులకు, గొడవలకు దూరంగా బతికేదానికి కావాల్సినటువంటి కొన్ని నూతన మార్పులు మీలో ప్రారంభమయ్యేటటువంటి పరిస్థితి ఈ సమయకాలం తప్పకుండా మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. పిల్లల వల్ల, సంతానంలో ఉన్నటువంటి బిడ్డల వలన, పిల్లల వలన మీరు ఇంతకుముందు ఏదైతే కొద్దిగా సమన్వయం లేని మనస్తత్వంతో కాస్త గందరగోళమైనటువంటి పరిస్థితి, కాస్త ఏదైతే పిల్లల గురించి కొంచెం మీరు తహతహలాడినటువంటి విధానాలు జరిగాయో అవి ఇప్పుడు కాస్త మీకు కుదుట పడటము, సంతానంలో పిల్లలు కూడా మీకు అనుకూలంగా మారి వాళ్ళ యొక్క ఆరోగ్య స్థితులు కానీ ప్రవర్తనలు కానీ సరిగా ఉండటం జరుగుతుంది. ఇక వ్యాపారస్తులు, ఉద్యోగస్తుల్లో కూడా కాస్త అధైర్యంతో నుంచి ధైర్యం వైపున ఉన్న పరిస్థితులు కూడా నిలకడగా పడటము, చేసేటటువంటి బతుకుదెరువులకు సంబంధించి ఎటువంటి ఆటంకం లేకుండా నిలబడటం జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య కాస్త ప్రేమాభిమానాలు అనేది అంటే కుటుంబ పరిస్థితులను తెలుసుకొని ఇంట్లో వ్యవహారాలకు తగ్గట్టుగా భార్యాభర్తలు ఇరువురు వారి వారి యొక్క పాత్రను, బాధ్యతలను సక్రమంగా పోషించటము, బంధుమిత్రులతో కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటము, స్నేహితులకి తర్వాత కొంతమంది ఏదైతే అవసరానికి వాడుకున్న వదిలేసినటువంటి వ్యక్తులతో మరలా స్నేహాలు చేయటము మీకు పనికిరాదు. అదేవిధంగా కొంత నరదృష్టి, నరుల నుంచి కొద్దిగా నర ఏడుపు మాత్రము చాలా అతిగా చాలా ప్రమాదకరంగా మారచ్చు. అటువంటి విషయాలకు కాస్త దూరంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో రుణాలు అప్పులు చేసే పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు. ఇకపోతే కొన్ని స్త్రీ పరిచయాలు, తర్వాత పురుషులకి కొన్ని స్త్రీ పరిచయాలు, స్త్రీలకి కొంత పురుష యొక్క పరిచయాలు మాత్రము కొన్ని అపనిందలు, అపవాదాలు తేవచ్చు. అందులో వీలైనంత వరకు కొన్నింటిని విడిచిపెట్టేసి వదిలేసుకోవడం, బ్రతకడం మంచిది. కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులని శ్రీకారం చుట్టడం తప్పకుండా జరుగుతుంది. ఈ సమయకాలం అంతా కూడా మీరు శ్రమతో కూడినటువంటి పరిస్థితులు, కష్టంతో కూడినటువంటి ప్రత్యామ్నాయాలు తీసుకొని ఒక మంచి మీకంటూ ఒక ప్రఖ్యాతను ఏర్పరచుకునే దాన్ని కూడా తప్పకుండా అవకాశం జరుగుతుందని చెప్పవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.